గట్టిగా చప్పట్లు. ధర్మరక్షణ ధురంధరుండా, సకల పాప కోట భయంకరుండా, ముక్కోటి దేవత దిక్పాలకుండా, నరక లోక పరిపాలకుండా, యముండా, చిత్రగుప్త, చిత్రగుప్త. ఏం గుప్త?
ప్రభు.
ఏమిటి అపహాసము?
ఏం లేదు ప్రభు, వచ్చి మీరు కోపగించుట ఎలా? గదేదో పాట వినపడినది, నేను కూడా అందులోనే వెళ్ళిపోయితిని.
ఆహా, అంతటి పరిహాసమా?
ప్రభు, అయినను మనం గప్పుడెప్పుడు 15 రోజుల కింద గా ఇందారం ఓసికి పోయి అక్కడ మీ యొక్క వాహనము ఏది దున్నపోతు వాహనం విడిచిపెడితే అది ఆ మందలో ఎగబడి ఉరికినది. దానిని పట్టుతూ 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 వెతుకుతూ ఇక్కడి దాకా వచ్చినను దొరకకపాయే. మీకు ఇది పెరిగే, అది పెరిగే, అన్నీ పెరిగే. ఇప్పుడు ఏమి చేద్దాం ప్రభు?
గుప్తా!
ప్రభు.
ఇది ఏమిటి, నా మీద అపహాసమా?
అపహాస్యం కాదు ప్రభు. భూలోకం వచ్చిన తర్వాత ఆట పాటలతో నాకు కూడా చాలా ఉల్లాసంగా పాడుకొని
గుప్తా!
ప్రభు, మీరు కోపగించడు కానీ అదిగో అక్కడ ఎవరో మానవులు ఆ రోడ్డు పైన వెళ్తున్నారు. వారి దగ్గర ఏమైనా ప్రాణము దొరికినా వారిని తీసుకొని వెళ్ళేదాము. పదండి.
పద.
అన్నా.
అరే, ఏంద్రా, డ్యూటీకి రావా ఇయ్యాల?
అన్నా, రాత్రి టాపీలో మందు బాగా అయిందన్నా. అప్పుడు ఇక రానన్నా, నువ్వు
ఏరియా రోజా నాన్న. అరే శ్రీకాంత్! అరే శ్రీకాంత్!
అరే!
అరే మామ, అరే!
అరే చెప్పురా, నువ్వారా?
రాంబాయి సినిమా రిలీజ్ అయిందిరా.
అరే రాంబాయి, నీ మీద ఆ సినిమా రారా? ఏ పారా పోదాం పా.
శ్రీకాంత్! అరే శ్రీకాంత్!
అరే, పొద్దు పొద్దున నాకు ఏంది కోసం? అన్నా.
ఇయ్యాల డ్యూటీకి రారా?
అరే అన్నా, నువ్వేందన్నా నాకు డ్యూటీ డ్యూటీ అంటావు? నాకు 30 సంవత్సరాలు నా నీకు సర్వీసు. నువ్వేందన్నా రోజు ఇంటికి వచ్చిన రోజు డోరు కొడతావు. నువ్వా, నువ్వు? నేను అత్తబా.
ఇప్పుడే 30 సంవత్సరాలు చేస్తాడా డ్యూటీ? అరే శ్రీకాంత్!
అరే చెప్తా బాబా, నీకోసం చూస్తానా నేను బయట అంతా.
అరే అరే మామ, నువ్వు ఏంటో లేడీ అవుతాను మన విన్నారా? కళ్ళు చెప్పిండ్రా.
అరే కళ్ళారా, అరే ఆవు రాత్రి చికెన్ ఉన్నది పట్టుకొస్తావు.
జల్దిరా జల్దిరా.
చెల్రా చెల్పా.
డుగు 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 డుగు.
నెల రోజుల తరువాత.
శ్రీకాంత్, ఎవరో వెళ్తారు బిడ్డ.
నానా అబ్బా పోనా, మ్యాచ్ వస్తా అని చూసుకుంటాను అనుకున్నాడు. చూడుకో ఒకసారి చూడుకో అన్న.
నువ్వే బిడ్డ.
అంకుల్ నమస్తే. ఏం చేస్తాడు వాడు? శ్రీకాంత్ గారు ఏం చేస్తాడు?
ఉన్నాడు బిడ్డ, ఇంట్లోనే ఉన్నాడు.
అన్న నమస్తే అన్న.
ఏం సంగతిరా? కంపెనీ మనకు 2 లెటర్లు ఇచ్చిందిరా.
అన్న లెటర్ లాడా ప్రమోషన్ లెటరే అన్న. నాకు తెలుస్తుంది, 5 సంవత్సరాల నుంచి చేస్తాను, నాకు తెలియదు ప్రమోషన్ వస్తుందని.
ప్రమోషన్. నువ్వు బాగా డ్యూటీ చేసినా కంపెనీ ప్రమోషన్ లెటర్ ఇస్తారా? ప్రమోషన్ లెటర్ నాకు వచ్చింది. రెగ్యులర్ డ్యూటీ చేస్తే నీకు పోయిన సంవత్సరం 100 మాస్టర్లు చేయలే కదా, నీకు చార్జ్ షీట్ ఇచ్చింది కంపెనీ.
చార్జీట
ఛార్జీ షీటా?
ఏంది బిడ్డ ఇది? చక్కగా డ్యూటీ చేసుకోమని నాకు ఆరోగ్యం బాగాలేకున్నా నీకు పని పెట్టించిన బిడ్డ, ఇదే నాన్న నువ్వు చేసిన పని?
అరే నాన్న
బిడ్డ ఇప్పుడే ఏదైనా దానికి పరిష్కారం ఏది లేదా బిడ్డ?
అంకుల్ మీరు ఏం బాధపడకండి, మన గని మేనేజర్ గారు ఏజెంట్ గారు చాలా మంచోళ్ళు. అట్లనే మన యూనియన్ నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఆ ఛార్జ్ షీట్ క్యాన్సిల్ చేయించి ఇకనైనా మనం రెగ్యులర్గా డ్యూటీ చేయించి రెగ్యులర్గా డ్యూటీ. అరే రోజు డ్యూటీకి వస్తావు కదా,
అన్న అన్న వస్తానా, కంపల్సరీ అన్న వస్తానా వస్తానా.
తాగుడు తిరుగుడు గిరుగుడు ఏం లేదా?
లేదన్న
సరే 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 అంకుల్ నేను తీసుకో.
ఏదైనా మంచి తవ్వదు పెట్టు బిడ్డ నువ్వే ఇక.
ప్రభు, అదిగో ఆ ఇంటి వద్ద నుంచి ఆ మానవుడు బయలుదేరుతున్నాడు. ఉదయం పూట ఉద్యోగానికి వెళుతున్నాడు. తొందరపాటులో ప్రమాదం జరుగును, వారిని వేసుకొని పోయేదము. చెప్పినప్పుడు వేయుడు.
ఓకే గుప్తా.
ఓ బాగానే దూతన్నావని ఏంది సంగతి?
అరే ఇంటికల్లా ఎందుకే దూసుకోవడానికి అదే దానికి
ఆ పెళ్లి చూపులకి ఇట్లా పోతున్నావా ఏంది మరి?
పెళ్లి చూపుల పెళ్లి చూపుల గుర్తుకొచ్చింది. మొన్న మా ఫ్రెండ్ గారితో పెళ్లి చూపులకు పోయినా, అబ్బా ఈయన పెళ్లి కొడుకు లెక్క అన్నాడే. అంటే ఎందుకు నా అందం తక్కువ అయిందా?
అందరేం తక్కువ కాలే కానీ కొంచెం కలరే తక్కువ అయింది.
అబ్బా కలర్ కలర్ అంటే ఏంది? నీకన్నా కొంచెం చూడుకో, కొంచెం తక్కువ ఉన్నాగా అంతే, దానికన్నా కలర్ కలర్ అంటావు.
ఓ దీనికేం తక్కువలే కానీ సింగరేణి నౌకలు ఉన్నాయని నేను నిన్ను చేసుకున్నా, లేకపోతే నిన్నెవరైనా చేసుకుందిరా మరి పెళ్ళి?
సింగర్ అంటే నాకేం తక్కువ అయింది? నాకేం తక్కువ అయింది? నువ్వు కింద అంత ఉన్నావు పట్టుకుని ఎప్పుడు అన్నాను నేను? అన్నానా? నన్ను అట్లా అంటావు.
నన్ను అంటావు కానీ ఇక నువ్వు మాట్లాడుడేనా లేకపోతే డ్యూటీకి ఇట్లా పోయేదేమని ఉన్నదా మరి?
అబ్బా డ్యూటీ అంటే నువ్వు చెప్తే డ్యూటీ పోతా నేను, నాకు తెలియదు డ్యూటీ. టిఫిన్ ఇస్తే పోతా.
సరే సరే, ఇగో టిఫిన్ బాక్స్ తీసుకో, ఇగో హెల్మెట్ కూడా పెట్టుకో.
ఆడదే హెల్మెట్.
ఆ
అబ్బా హెల్మెట్ అన్న గుర్తుకొచ్చింది. ఆ గేటు కల్లా వయసు సార్ ఉంటాడు, హెల్మెట్ ఉంటేనే ఇన్ను, లేకపోతే అవుటే. అబ్బా మస్తు గుర్తు చేసావే.
అందుకే చెప్పిన మరి హెల్మెట్ పెట్టుకోమనని. ఇదిగో
అబ్బా వెరీ గుడ్ వెరీ గుడ్.
ప్రభు, ఆగుడి ఆగుడి, వేచి చూచుదము.
అన్న, ఇక డ్యూటీ పోలేదానే?
ఏమో, ఎంతసేపు నీకోసం బయట?
పోదాం పా అన్న, టైం అవుతుంది.
ఇట్లా పట్టుకో.
అన్న, వదిన గంత ముద్దుగా హెల్మెట్ ఇచ్చింది నెత్తిన పెట్టుకోవడానికి, వెనక పెట్టుకోవడానికి కాదు.
ఇట్లా పట్టుకో. నువ్వు బండి ఎక్కుతావా దిగుతావా?
అట్లా కాదన్న, ఆడ గేట్ దగ్గర మన వేసుకో, హెల్మెట్ ఉంటేనే మచ్చలు పడతాయి, లేకపోతే పడదు, వేసుకో.
యమా
ఇగో నాకు తెలుసు, గేటు కాడి పోయినా పెట్టుకుంటా నాకు తెలుసు, కానీ సార్ చూస్తాను పెట్టుకుంటా కానీ వాగు.
అన్న, అది చెప్పేది మన మంచి గురించేనే.
యమా
సేఫ్టీ ఇంటి దగ్గర ఉండే స్టార్ట్ కావాలని చెప్పేది. ప్లీజ్ పెట్టుకో.
నువ్వు ఆగు, నువ్వు ఆగురా బాయ్, నువ్వు ఎక్కు.
యమా యమా,
అరే పెట్టుకో అన్న.
సుమా, సుమా,
ఇక్కడ ప్రమాదం జరుగును.
ఆ ఏందయ్యా?
సుమా,
ఏందయ్యా?
బాయ్.
ఓ, నీ సోకులకేం తక్కువ లేదు.
అదిగో ప్రమాదం జరుగును.
నడు నడు, టైం అవుతుంది.
యమా, ప్రమాదం జరుగును, చూడుడి చూడుడి.
ఎక్కినవారా?
ఎక్కినా అన్న, ఎక్కినా పోనీ.
యమధర్మరాజా, ప్రమాదం జరుగుటకు ఆస్కారం లేదు. ఆ తోటి కార్మికుడు అతన్ని రక్షించుటకై ముందుండి తోటి కార్మికుడు ఆ యొక్క హెల్మెట్ ధరించి చేసినాడు. ఇక ప్రమాదం జరుగుటకు ఆస్కారం లేదు, లేచి వెళ్ళుదురు. ఇక నువ్వు ఎలా తీసుకుపోయేదరు?
గుప్తా, మనం ఇప్పుడు ఏమి చేయవలెను?
ఏమీ లేదు ప్రభు, మనము పిసుకుంటా చూసుకుంటా ఉండడం తప్ప ఇంకేమీ లేదు ప్రభు.
గుప్తా.
నా భలే ఉన్నావు అన్న, చూసినావా? హెల్మెట్ పెట్టుకున్నావు కాబట్టి నేను ఎత్తికేం కాలే, లేకపోతే జర్రంతుంటే రౌతు మీద పడి నేను ఎత్తి పగులు.
అయినను వేచి చూచుదాం, అటువైపు వెళ్ళుదాం.
వదిన మాట ఇంటలేరా? వదిన మాట అన్న, సార్లు కూడా చెప్పేది మన గురించే.
ఈ విషయం మన లైన్లో చెప్పకు మరి.
ఏ చెప్పనన్నా, నా గురించి తెలియదా?
ఎంత ట్రీట్మెంట్ చేద్దాం అంటారు.
ఏ నాలుగు షిఫ్ట్లు ఎవరు చెప్పారన్నా, నాకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారు?
అదే మరి.
డ్యూటీ అని అన్న హాస్పిటల్.
నమస్తే నమస్తే సిద్ధు, నువ్వు మన డిస్టిక్లో అండర్ గ్రౌండ్ స్టాకింగ్ పో, పైప్ లైన్కి. మొబైల్ కమ్యూనికేషన్తో చూసుకో, ఓకేనా? Okay sir. వికేడే శ్రీకాంత్? నమస్తే నమస్తే విక్కీ. అవునా శ్రీకాంత్, డ్యూటీ చేస్తలేవాట? మెడికల్ పోయొచ్చినావా? అరే సక్రమంగా డ్యూటీ చేసుకోవా, ఇప్పటికే కంపెనీ రూల్స్ అన్ని చేంజ్ అయినాయి. నీకేమన్నా ఇబ్బంది ఉంటే నాతో చెప్పు, ఒకటే రెండు రోజులు లైట్ జాబ్ ఇప్పిస్తా, అంతేగాని డ్యూటీలు నాగాలు పెట్టకు, అర్థమైందా? మీరిద్దరు మన డిస్టిక్కి లైన్మెన్కి పోర్రి. ఓకే శశి, ఏమైందా గిట వచ్చినావు?
సార్ నమస్తే సార్. ఇక్కడ జంక్షన్లో బాగా ఇబ్బంది అవుతుంది సార్, ఒక మనిషి ఉంటే చూడండి.
ఒక్క మనిషి అంటే సీను, ఈ సీను తీసుకో.
ఈ వీడా ఈ సీనియర్ సార్ డ్యూటీగా చక్కగా రాడు, వీడికి ఏమైనా పని చెప్తే ఉంటారు, నాకే చెప్తాడు. వీడు సార్ వేరే మనిషి ఉంటే చూడండి.
అరే మ్యాన్ పవర్ లేదే, ఇవాళకి యూజ్ చేసుకో.
ఎప్పుడు మ్యాన్ పవర్ లేదని అంటారు
నువ్వు ఆయన యూజ్ చేసుకోవడే కాదు, ఆయన అసలే చక్కగా డ్యూటీలు చేయడు.
సార్.
రక్షణతో పనిచేపి. రక్షణ పరికరాలు ఏంటి తెలుసా నీకు?
ఏ తెలుసు సార్, ఇక్కడ సబ్స్టేషన్ పెట్టి రాడ్ బుక్ చేయాలి, ఇక్కడ భర్తీకి లాస్ట్కు రాడ్ బుక్ చేయాలి.
ఏ చెప్పు. కొండి సీకు వాడాలి, మర్చిపోతాను.
అవును సార్, సబ్స్టేషన్ పెట్టి ఏ
గ్లౌజులు.
జాగ్రత్తగా పని చేసుకో, కొత్త పిల్లగాడు మరి.
ఏ ఓకే, ఏ ఓకే సార్.
సరే మగ, నువ్వు మన డిస్టిక్ వెళ్ళు. సరే, జాగ్రత్త పని చెప్పి. రైట్.
ప్రభు, వీళ్ళని ఆగమాగం చేసి తొందర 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 పెట్టి మనము ఈ ఒక్కరి ప్రాణమైనను తీసుకొని పోవాలి. జాగ్రత్తగా ఉండు. వేయమన్నప్పుడు వేయుడు.
వేసుడే గుప్తా.
కాసం.
అవునా నాని? ఇట్లా ఇట్లారా?
వచ్చినా చెప్పురా.
సార్ దగ్గర ఏమన్నావురా?
ఏమన్నా నువ్వు వద్దన్నా?
నన్ను అద్దన్నావు.
అవును.
డ్యూటీకి రాగా బండి ఎక్కించుకొని రావాలి, అలా బండి పెట్రోల్ పోయించుకోవాలి,
రావాలి. నీ బండి నువ్వు కొట్టించుకోవద్దు, నేను కొట్టిస్తారా?
ఆ డార్కులు కానేమో బిల్లు నన్ను కట్టాలి.
నీ అబ్బా అవన్నీ ఇప్పుడు ఎందుకు రానా?
అరే ఇంతమంది ముందు ఇజ్జత్ తీసినావు.
నీకు ఇద్దరు ఎక్కడ నువ్వు డ్యూటీకే రావు, నువ్వు ఎవరికైనా తెలుసా?
ఇజ్జత్ అడుగు, అందరిని అడుగు.
ఏ అడుగుదాం పారా మరి.
మరి
పోయా, ఏ మనసులో పెట్టుకోకు. సరే కానీ తొందరరా లోపలికి జంక్షన్ దగ్గరికి.
గో తొందరగా కాదు, నాకు ఆకలి అవుతుంది, అన్నం తినేస్తా.
అన్నం తినడానికి వచ్చినా డ్యూటీ చేయడానికి వచ్చినావురా?
అరే డ్యూటీ చేసేది అన్నం కోసం.
సరే సరే తొందరరా.
ప్రభు, ఏమి వీళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ ఉంటున్నారు కదా, తొందర రండి కదా. ప్రభు, ఎలా వీరిని ఎలా పట్టుకోవాలి?
నమస్తే ముఖదాం.
నమస్తే.
ముఖదాం బాగున్నారా?
బాగున్నా తమ్మి. ఏం సార్, అన్ని సామాన్లు అన్నీ ఉన్నాయా?
ఏ అన్నున్నాయి ముఖదాం. మీరు ఉన్నాయి ఉన్నాయి ముఖదాం.
తాడు కుక్క కొండి గిండి అన్నీ ఉన్నాయి కదా? ఇగో నాకున్నదే ఇంకా 2 సంవత్సరాలు, 30 సంవత్సరాలు సర్వీస్ చేసిన. ఈ సర్వీసులో నాకు ఒక్క ఏ లెటర్ కూడా లేదు. ఇంత 2 సంవత్సరాలు జర మీరంతా మంచిగా పనిచేసి రక్షణగా పనిచేసి నన్ను జర బయటికి వెళ్ళగొట్టండి.
ఏ ఓకే ముఖదాం, మేము చూసుకుంటాం. మీరు వేరే.
నేను చూసుకోను, పై లెవెల్ పోయేస్తా.
హలో హలో.
ఓకే.
మా హెల్పరు నా బ్యాగ్ తీసుకొని ఇటే వేయండు. వాడు జంక్షన్లో వాడిని చెప్పిన వాడు ఉన్నాడో లేదో, అట్లా వాడు తిరిగిపోతే బాగా దూరం అవుతుంది. ఇట్లా ఆలేజ్ రోడ్డు నుంచి పోతా మెల్లగా. అబ్బా, ఈ నల్లమొకపోడు ఈయనే ఉన్నాడు కదా, వీడు బాగా సిన్సియర్ అంటాడు, రూల్స్ అంటాడు, రెగ్యులేషన్ అంటాడు. వీటితో పెద్ద తలకాయ నొప్పి. వీడు భలే మోనార్కు. మెల్లమెల్ల పోతా మరి.
ఏ ఎండు మేస్తే గిట్లకెళ్ళి వచ్చిన హాలే రోడ్లకి వెళ్ళి ట్రావెల్ రోడ్ లేదా?
బాగున్నా బిడ్డ?
బాగుండు తర్వాత కానీ ఈ హాలే గిట్లకి వెళ్ళి పోవద్దు. అట్లే సార్ చెప్తా అది ఆలోచన ఏంటంటే ఈ మంచిగా ఇచ్చిన తర్వాత మన సార్లు మంచిగా ట్రావెల్ రోడ్ చేయించేది ఎందుకే మన నడవడానికే కదా.
అంత మంచిగా బిడ్డ? కాదు బిడ్డ, నా హెల్పరు ఇట్లా వాడు జంక్షన్ రోడ్డు మన నేను ఇట్లా పోతే దూరం అయితే మోకాళ్ళు వస్తాను బిడ్డ. ఇట్లా షార్ట్ కట్ ఉంటుంది వచ్చిన బిడ్డ, ఏమనుకోకు.
షార్ట్ కట్లో వెళ్ళనుకో, షార్ట్ కట్ పైకి పోతావు. ఇవన్నీ నడవదు కానీ నువ్వు ట్రావెల్ రోడ్లకి వెళ్ళిపో.
సరే బిడ్డ, సరే.
అద్దంట సార్ అద్దంటకి సీన్ గాని ఇచ్చాడు. వీడు ఇంతవరకు లోపల రాలేదు.
ప్రభు, ఇక్కడ షార్ట్ కట్ ఉందట.
అసలు వీడు దిగేటలాగా ఫోన్
ఈ షార్ట్ కట్ దగ్గర ఆ తాడు తగులును, వాడు పడును, వాడిని పట్టుకొని పోయేదాం.
చూసినావా?
జాగ్రత్తగా ఉండు.
సరే గుప్తా.
చూసినావా? వీడు నిన్నాక మొన్న బాయి పని ఎక్కిండు. వీళ్ళ డాడీ అన్ఫిట్ అయితే షూరిటీ కొరకు నేను సంతకం పెట్టాను, వీళ్ళ డాడీ నా ఫ్రెండ్ అని. వీడు డ్రామాలు వచ్చినాక ఆగుతలేడు, నన్ను ఆలే రోడ్డు కూడా పోమంటాడు. వీడు నాకు చెప్పాడు ఆయన, నేను బాగా సీనియర్ ఇక్కడ, నాకు తెలియదా? మెల్ల ఓపి ఇట్లా వాడే అప్పుడు కొడుకు చిర్రని చచ్చిపోతా అంటారు బాంచను. అయ్యో, ఇక్కడ జంక్షన్లా ఆయన ఉండబడితేనే బతికిపోయినా జంక్షన్లా. అయ్యో అయ్యో,
ప్రభు, ఇందులో వేచి చూచితిని.
నేను ముందే అనుకున్నా ఆ పిల్లగాడు చెప్పిన మాట వింటే నాకు ఇంటి ప్రమాదం జరగపోవు.
ప్రభు, కంప్యూటర్లో వెతికినను ఇతని పేరు కనబడలేదు. ప్రమాదము జరగలేదు. వాడిని ఇడిచిపెట్టి చూచుటే మన యొక్క కర్తవ్యం. వెళ్ళుదము రండు. ఇంకను అగు ఆ మానవులు ఇద్దరు వచ్చుతున్నారు. కంపల్సరీ అక్కడ ప్రమాదం జరుగును. వాడిని తీసుకొని పోయేదము.
సరే గుప్తా.
వచ్చినావారా?
నమస్తే అన్న.
ఇంతసేపు ఏం చేసినావురా?
అన్న తినేస్తానే.
అన్నం తిన్నావా? తినడానికి వచ్చినావా, డ్యూటీ చేయడానికి వచ్చినావా?
ఎవరు తినకపోతే ఎట్లా డ్యూటీ ఎట్లా చేస్తారే?
అట్లా లేదురా, నువ్వు తినడానికే డ్యూటీకి వచ్చినట్టున్నది.
ఏ లేదన్న, ఆకలి బాగా తిన్నాను ఇంటికాడ.
సరే కానీ పోయి కుక్క తేపో.
కుక్కనా? నేను ఇప్పుడే పైకి వెళ్ళి కిందికి దిగినా, ఇప్పుడు పోయి కుక్క పిల్ల ఎక్కడికి వెళ్ళి తేవాలా నేను?
అరే నీ అవ్వ, కుక్క అంటే బొచ్చు కుక్క హచ్చు కుక్క కాదురా, గా రాడ్డు కుక్కరా.
రాడి కుక్కనా? ఇట్లుంటది అది నాకు తెలియదా?
గదే.
అబ్బా నేను చెప్తాను నాకే.
ఏ డ్యూటీ చేస్తే తెలుస్తుంది.
అన్నా లేదు ఒకసారి రారా.
ఇప్పుడే కదా రెండు బాక్సులు తిన్నావురా,
ఇప్పుడు పెట్టు.
తట్టడి తిన్నావు లేస్తలేదు అంటాను. ఆ పెట్టు, ఆ భర్తీకి పెట్టు, లాస్ట్ భర్తీకి.
అది పెట్టాలా?
ఆ పెట్టు, పెట్టడానికి ఏం కావాలి?
ప్రభు, ప్రమాదం జరుగును చూడుడు. వెయ్యమన్నప్పుడు వెయ్యుడు.
పెట్టినావారా?
పెట్టన్నా.
సరే, నేను బెల్ల మీద ఉంటా, నువ్వు మెల్లగా ఈ కొన్ని సిక్కు తీసుకొని టచ్ చేసి సంఖ్య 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 అంటే సంకల సంకేశుడు కాదురా, ఇక డబ్బుకు సంఖ్యరా.
సంఖ్య డబ్బుకు సంఖ్య చెప్పవా మరి అప్పుడు?
భలే ఉన్నావురా నాయన, నేను వద్దంటే నిన్నే ఇచ్చిండ్రు అన్ని.
దీంతో పెట్టాలాట, దీంతో తీయాలాట, టైం అంతా వేస్ట్.
వీడు అసలు షార్ట్ కట్ అంటే వీడి మీద డౌటే ఉన్నది చూడాలి. ఏయ్! భలే ఉన్నావురా నాయన, గంట ముద్దు చెప్పినా కదా టచ్ చేసి పెట్టి కొండ సిగ్గు పెట్టాలని.
భర్తీ మీదకి వాళ్ళు లేట్ అయితే లేదా?
అరే లేట్ కాదురా, ఇంకా తొందరపాటు వల్లనే యాక్సిడెంట్లు అయ్యేది. సార్లు మనకు టూల్స్ ఇచ్చేది ఎందుకు రా భయ్? సేఫ్టీతో పని చేసుకోవాలనే కదా.
అలా వేసినాకనే కొండేయాలంటావా?
ఖచ్చితంగా అది వేసినాకనే వేయాలి. రక్షణ పరికరాలతో పని చేస్తే మన రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధిస్తాం.
చూసితిరా, ఈ యొక్క గని కార్మికులు SRP 3 నడుపుతూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఏజెంట్ గారు, మేనేజర్ వీరందరూ కలిసి SFP అనే పదం చేత SOPలు రాసుకొని, ఏది అర్జునుడికి బ్రహ్మాస్త్రం ఏ విధముగానైతే ఉండునో వీరు ఆ SOPలను రాసుకొని ఎక్కడ రక్షణ లేని ప్రాంతం ఏదైతుందో హజార్డు జరిగే అవకాశాన్ని పొంది పుంజుకొని అక్కడ ప్రమాదం జరగకుండా అన్ని లిఖింపజేసుకొని ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ రక్షణగానే ఉంటారు తప్ప ప్రమాదములు జరుగుటకు ఆస్కారం లేదు ప్రభు. ఇక్కడ మనము వీరిని దీవించి వెళ్ళుటయే తప్ప ఇక్కడ చేసేది ఏమీ లేదు ప్రభు. వెళుదాము పద.
సర్వే జనా సుఖినో భవంతు. ఏముందా?
జై.